కనీస పెన్షన్ను నెలకు 7,500కు పెంచాలని కార్మిక సంఘాలు మరియు పెన్షనర్ల సంఘాలు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నాయి. ఇక Bjp mp బసవరాజ్ బొమ్మై నేతృత్వంలోని కార్మిక వ్యవహారాల parliamentary standing committee employees pension scheme EPS కింద ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ చెల్లించే కనీస పెన్షన్ను పెంచాలని అయితే డిమాండ్ చేస్తున్నాయి. అలాగే 2014 నుండి కేంద్రం కనీస పెన్షన్ను నెలకు 1000 రూపాయలుగా నిర్ణయించింది. అయితే కార్మిక సంఘాలు మరియు పెన్షనర్ సంఘాలు కూడా చాలా కాలంగా కనీస పెన్షన్ను నెలకు 7,500కు పెంచాలని డిమాండ్ చేస్తున్నాయి. తన నివేదికలో కమిటీ తన మునుపటి సిఫార్సును పునరుద్ఘాటించింది. 2014తో పోలిస్తే 2024లో జీవన వ్యయంలో అనేక రెట్లు పెరుగుదల మరియు 2023 సంవత్సరంలో జరిగిన మౌఖిక సాక్ష్యాల సమయంలో వివిధ వాటాదారులు కమిటీ ముందు ఉంచిన ఇతర సంబంధిత అంశాలను పరిగణలోకి తీసుకుంటే ఈపీఎస్ 1995 కింద కనీస పెన్షన్ను 1000 రూపాయలు పెంచే సవరణను పరిగణలోకి తీసుకునే అంశాన్ని తీవ్రంగా పరిగణించాల్సిన అవసరం ఉంది అని అది పేర్కొంది. ఆర్థిక చిక్కులు ఉన్నప్పటికీ బాధిత పెన్షనర్లు, వారి కుటుంబ సభ్యుల విస్తృత ప్రయోజనాల దృష్ట్యా మంత్రిత్వ శాఖ ఈపీఎఫ్ఓ ఈ పనిని అత్యవసర భావంతో చేపట్టాల్సిన అవసరం ఉందని కమిటీ అభిప్రాయపడింది. ఈ పథకం ప్రవేశపెట్టిన 30 సంవత్సరాల తర్వాత మూడవ పక్ష మూల్యాంకనం నిర్వహిస్తున్నారని గమనించిన కమిటీ పథకం యొక్క ప్రభావం, స్థిరత్వం మరియు మరింత పెరుగుదల కోసం పరిధిని అంచనా వేయడానికి 2025 సంవత్సరం చివరి నాటికి ఈ ప్రక్రియను ఒక నిర్దిష్ట కాలపరిమితిలోపు పూర్తి చేయాలని గట్టిగా సిఫార్సు చేసింది.